నమస్తే, SR7TV news కి స్వాగతం.
ఆప్కాస్ వద్దు, పర్మనెంట్ ముద్దు అంటున్న మున్సిపల్ కార్మికులు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుతూ నిరవధిక సమ్మె నిర్వహిస్తున్న మున్సిపల్ కార్మికులు. మున్సిపల్ కార్మికుల సమ్మెతో త్రాగునీటికి ఇబ్బంది పడుతున్న రాయచోటి మున్సిపాలిటీ ప్రజలు. అన్నమయ్య జిల్లా రాయచోటి సిఐటియు ఆధ్వర్యంలో రాయచోటి మున్సిపల్ కార్యాలయం ఎదురుగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు గత 4 రోజుల నుంచి 36వ జీవో ప్రకారం వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని కోరుతూ నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ వర్కర్స్ మరియు ఎంప్లాయ్ యూనియన్స్ జిల్లా ప్రధాన కార్యదర్శి బివి రమణ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇంజనీరింగ్ కార్మికులకు 36వ జీవో ప్రకారం వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని, పారిశుద్ధ్య వాహన డ్రైవర్లకు 24,500 రూపాయలకు వేతనం పెంచాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, వయోపరిమితి 62 సంవత్సరాలకు పెంచాలని, రిటైర్డ్ అయినా లేదా చనిపోయిన వర్కర్ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతూ నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ రామాంజనేయులు, మున్సిపల్ వర్కర్స్ మరియు ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి బివి రమణ, శంకర్, మున్సిపల్ కార్మికులు తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీ ఇంజనీరింగ్ కార్మికులు, అలాగే శానిటేషన్ కార్మికులు అయినటువంటి అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఒక నెల పాటు నిరసన కార్యక్రమాలు, ర్యాలీలు నిర్వహించి వారి యొక్క సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి ఈ సమస్యల పైన ప్రభుత్వం స్పందించని కారణంగా మళ్ళీ కూడా 4 రోజుల నుంచి నిరవధిక సమ్మె నిర్వహిస్తున్నారు. మరి ఈ వారి యొక్క సమస్యల పైన మరి ఏ విధమైన పోరాటాలు చేసి మరి ప్రభుత్వం నుంచి ఈ సమస్యను పరిష్కారం చేసుకోగలుగుతారు అనేటువంటి సమాచారం పైన ఒక సమాచారాన్ని మన సిఐటియు నాయకులతో తీసుకుందాం. నమస్తేనా. మరి మున్సిపాలిటీ సమస్యల పైన దాదాపు ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. మరి ఇంతవరకు కూడా సమస్యలు అనేటువంటి పరిష్కారం కాలేదు. మరి ఈ సమస్యలను మీరు ఏ విధంగా మీరు సాధించుకోగలుగుతారు?
ఈరోజు మా యొక్క నిరవధిక సమ్మె నాలుగో రోజు చేరుకునింది.
ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ నాలుగో రోజు ఒక ఘటన జరగడం జరిగింది. ఏంటంటే ఈరోజు ఇంతవరకు ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు మాత్రమే చేస్తా ఉన్నారు. కానీ ఈ రోజు నుంచి శానిటేషన్ వర్కర్స్ మొత్తం కూడా 84 మంది ఉంటే 84 మంది కూడా ఈ రోజు నుంచి నిరవధిక సమ్మెలోకి దిగడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క డిమాండ్లు ఏమైతే ఉన్నాయో ఆ డిమాండ్లన్నీ కూడా సాధనకయ్యి మేము ఈరోజు AP Municipal Workers and Employees Union ఆధ్వర్యంలో సిఐటి అనుబంధంగా మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేసి అవసరమైతే ఈ యొక్క నిరవధిక సమ్మెని ఆమరణ దీక్షకైనా తీసుకెళ్లి మేము మా యొక్క హక్కులు సాధించుకోవడానికి మేము ప్రభుత్వానికి సవాలు విసురుతున్నాం. మేమైతే బెదిరింపులు కానీ, ఎవరు రాజకీయ నాయకుల ఒత్తిళ్లు కానీ, అధికారుల ఒత్తిళ్లు కానీ, బెదిరింపులు కానీ భయపడి తగ్గేది కాదు. సిఐటి జెండా కింద మేము ఈరోజు కొన్ని ఏళ్ల నుంచి సిఐటి అనుబంధ సంఘంగా మేము కొనసాగుతున్నాం. కాబట్టి పోరాట ఫలితంగానే మేము హక్కులు సాధించుకున్నామే తప్ప కార్మికుల మీద ప్రేమతో, ఎటువంటి ప్రేమతో కానీ ఎప్పుడు కానీ ఏ ప్రభుత్వం కానీ మాకు జీవోలు ఇచ్చింది కాదు, అమలు చేసింది కాదు, జీతాలు పెంచింది కాదు. కానీ ఈరోజు మేము ఏదైతే అధికార రూపంగా పోరాటాల రూపంగా ఒత్తిళ్లు తీసుకొస్తామో అధికారానికి, ఆ రోజు మాత్రమే మేము జీవోలు సాధించినాము. గతంలో 17 రోజులు సమ్మెకాలంకు ఒప్పందంగా మాకు 36 జీవో ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగానే ఆ 36 జీవో శానిటేషన్ వర్కర్లకి 21,000 జీతం అమలయ్యింది. ఎక్కడైతే చెత్త తరలిస్తున్న ట్రాక్టర్ డ్రైవర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 24,500 రూపాయల జీతాలు ఇవ్వాలని చెప్పేసి సారాంశం దాంట్లో ఉన్నప్పటికీ కూడా అక్కడ రాష్ట్రమంతా కూడా డ్రైవర్లకందరికీ 24,500 రూపాయల జీతాలు ఇస్తున్నారు. రాయచోటి మున్సిపాలిటీలో మాత్రము పిహెచ్ వర్కర్లుగా ఇక్కడ వీళ్ళు పొరపాటు చేసే అధికారులు అక్కడ లిస్టుకు పంపించిన దానివల్ల ఆ జీవో ఇక్కడ ఇంప్లిమెంట్ కాలేదు. అది కూడా ఆ తప్పుని మీరే సర్దిద్దుకొని ఇక్కడ డ్రైవర్లకు అందరికి కూడా 24,500 రూపాయలు వేతనాలు ఇవ్వాలి. అదేవిధంగా ఇంజనీరింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ 21,000 జీతంతో పాటు టెక్నికల్ వాళ్ళకి 24,500, ఈ నాన్ టెక్నికల్ వాళ్ళకి 26,000 రూపాయల వేతనాలు ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము. లేనిచో ఈరోజు డిఎంఏ ఆఫీసు ముట్టడి కార్యక్రమము మా రాష్ట్ర ప్రభుత్వము 17వ తారీఖున పిలుపునిచ్చున్నది. చలో విజయవాడకు కూడా ఇక్కడ ఉన్న కార్మికులు అందరూ కూడా వచ్చి అక్కడ డిఎంఏ ఆఫీసు ముట్టడి కార్యక్రమంలో మేము పాల్గొని మా హక్కులకై మేము ఎంత దూరమైనా వస్తామని చెప్పేసి మన మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
AP Municipal Workers and Employees Union CIT ఆధ్వర్యంలో ఈరోజు ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు నాలుగో రోజు నిరవధిక సమ్మెను కొనసాగిస్తున్నాం. అంతకుముందు 23 రోజుల పాటు నిరసన కార్యక్రమాలు వివిధ రూపాల్లో చేశాం. అయినప్పటికీ పాలక యంత్రాంగం, ఇక్కడున్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఎలాంటి స్పందన లేకుండా మా యొక్క డిమాండ్లను పెడచెవిన పెడుతూ వస్తూ ఉంది. కాబట్టే మేము 4 రోజులుగా నిరవధిక సమ్మెలోకి దిగాల్సి వచ్చింది. అవసరమైతే ఈ సమ్మెను నిరాహార దీక్షగా మార్చడానికి కూడా మేము వెనకాడబోము. అలాగే ఈరోజు మా ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల కోసమై ఐక్యంగా పోరాటానికి చేయడానికి, పోరాటంలో దిగడానికి మా రాష్ట్ర నాయకత్వం ఈరోజు మా సోదరభావాలు సోదరులు అయినటువంటి పారిశుద్ధ్య కార్మికులను ఈ రోజు నుంచి నిరవధిక సమ్మెలకి రమ్మని చెప్పారు. అదే ప్రకారంగా ఈరోజు ఈ పారిశుద్ధ్య కార్మికులతో కలిపి ఇంజనీరింగ్ కార్మికులు నిరవధిక సమ్మెలో కొనసాగుతున్నాం. ఇంకా మా యొక్క డిమాండ్లు ఇక మీద కూడా నెరవేర్చకపోతే కూటమి ప్రభుత్వానికి ఒకటే మేము చెప్పదలుచుకున్నాం, మేమైతే భయపడేది ఉండదు, వెనకడుగు వేసేది ఉండదు. మా హక్కుల సాధనకై ముందుకు సాగుతామే తప్ప వెనక్కిపోయేదంటూ ఉండదు అని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అలాగే పట్టణ ప్రజలకు అధికారులు చెప్తున్నటువంటి విషయాలు ఏంటంటే, మీకు ఉన్న వర్కర్లందరూ కూడా జీతాలు రాలేదని చెప్పేసి రావడం లేదు, నీళ్లు రావడం లేదని చెప్పేసి మా మీద అభాండాలు వేస్తున్నారు, మోటార్లు కాల్ చేస్తున్నారు, అలాగే లైటింగ్లో ఉన్నటువంటి లైట్లు కాల్ చేస్తున్నారు, బాక్సులు పగలగొట్టేస్తున్నారని చెప్పేసి మీడియాకు సమాచారం ఇచ్చి లీకులు ఇచ్చి మా కార్మికుల వైపున అభాండాలు వేస్తూ ప్రజల్లో అసత్యాన్ని ప్రచారం చేస్తున్నారు. ఇది మంచిది కాదు. అధికారులకందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మా కార్మికులందరూ కూడా సత్యానికే నిలబడతారు. సిఐటి కింద మేము పోరాటాలకే నిలబడతాం తప్ప మీలాగా మోసపూరితమైన కార్యక్రమాలు చేయము, చేయబోము అని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తూ, ఏ ప్రజలకు నేను ఒక్కటే, రాయచోటి పట్టణ ప్రజలకు అందరికీ తెలియజేసేది ఒక్కటే, అధికారులకు ఎప్పుడూ ఫ్యాన్ల కింద ఏసీల కింద కూర్చొని ఎలాంటి కార్యక్రమం, ఎక్కడ వాలువులు ఉన్నాయి, ఎక్కడ లైట్లు ఉన్నాయి, ఎక్కడ బాక్సులు ఉన్నాయి, ఎక్కడ ఏమున్నాయని తెలుసుకోలేక, మీరు ఆన్ చేసుకోలేక, నీళ్లు తిప్పుకోలేక మీరు ఈరోజు మా కార్మికుల పైన ఎలాంటి అభాండాలు వేస్తున్నారంటే అవి సరైనటి కాదు. దయ ఉంచి ఇప్పటి నుంచైనా మా కార్మికుల మీద అభాండాలు వేయడం ఆపేసి బేషరతుగా మాకు మీరు మా జోలికి రాకుండా ఉంటేనే బాగుంటుంది. మీరు చేతనైన కాడికి నీళ్ళు ఇవ్వండి ప్రజలకు, మేము అభ్యంతరం చెప్పట్లేదు. మేము ఎక్కడైనా ప్రజలకు నీళ్ళు ఇవ్వడం లేదని చెప్పేసి మీరు చెప్తే మాత్రం మేము కూడా కరపత్రాల ద్వారానో లేకుంటే స్వయంగా మేమే వెళ్ళి వార్డులలో మీ మీదనే చెప్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. అన్నా,
ఈ సమ్మె కాలంలో మీకు వేతనాలు వర్తిస్తాయా?
ఈ సమ్మె కాలంలో వేతనాలు వర్తిస్తాయా వర్తించవా అనేది గవర్నమెంట్ పైన ఆధారపడి ఉంటుంది.
సిఐటియు ఆధ్వర్యంలో ఎన్నో సమస్యలు మీరు పోరాటాలు నిర్వహించి పరిష్కారం చేయడం జరిగింది. మరి ఈ మున్సిపాలిటీ కార్మికుల యొక్క సమస్యల పైన మీ పార్టీ నుంచి మీ సపోర్ట్ ఎలా ఉందంటారు?
Thank you అన్న, మంచి ప్రశ్న వేసినారు. ఈ మున్సిపల్ కార్మికుల సమ్మె అనేది ఇప్పటికిప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం కాదు. భారత రాజ్యాంగం కల్పించినటువంటి కార్మిక హక్కుల్లో ఒక భాగమైనటువంటి సమ్మె హక్కు సమ్మెను చేస్తామని చెప్పేసి కడుపాకలతో అర్ధాకలతో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు అయితే, శానిటేషన్ కార్మికులు అయితే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 2023 డిసెంబర్ నుంచి దాదాపు 17 రోజుల పాటు వేతనాలు వదులుకుని పెద్ద ఎత్తున సమ్మె చేస్తే దిగొచ్చిన గత వైసీపీ ప్రభుత్వం అనేక సమ్మె సందర్భంగా హామీలన్నింటినీ కూడా గ్రూప్ ఆఫ్ మినిట్స్ కాపీలో పొందుపరిచింది. అందులో భాగంగా మున్సిపల్ కార్మికులు 36 జీవో ఇచ్చింది. జీవో ప్రకారం వేతనం 26,000 ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలి, మరి చనిపోయిన వాళ్ళ కుటుంబంలో ఒక ఉద్యోగం ఇచ్చి మట్టు ఖర్చుల కింద 25,000 ఇవ్వాలని చెప్పేసి, సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి నాడు ప్రభుత్వం గ్రూప్ ఆఫ్ మినిట్స్లో పొందుపరిచినటువంటి కాపీలోని ఇచ్చి పెంచే వేతనం కూడా 2024 జూన్ నుంచి ఇస్తామని చెప్పేసి గత ప్రభుత్వం గ్రూప్ ఆఫ్ మినిట్స్ కాపీలో స్పష్టంగా పొందుపరిచింది. అయితే 2024లో మన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మనం జూన్ నుంచే ఉద్యమాలు చేయలేం కాబట్టి ఈ ప్రభుత్వానికి దాదాపు కార్మిక వర్గం అంతా కూడా ఒక సంవత్సరం టైం ఇచ్చింది. సంవత్సరం దాటిపోయింది. ఈ సంవత్సరంలో అమలు చేయాలని చెప్పేసి అనేక మార్లు కమిషనర్ స్థాయి మొదలుకొని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ వరకు అనేక సార్లు విన్నపాలు, విజ్ఞప్తులు అన్నీ చేసినా కూడా నిష్ప్రయోజనం, శూన్యమైంది. విధులేని పరిస్థితుల్లో, గత్యంతర పరిస్థితుల్లో మాత్రమే పొట్టకూటు కోసం, ఆకలి నింపుకోవడం కోసం, తన పిల్లల భవిష్యత్తు కోసం ఈ మున్సిపల్ శానిటేషన్ కార్మికులు అయితే ఇంజనీరింగ్ కార్మికులు తప్పని పరిస్థితుల్లో ఈ యొక్క సమ్మెను చేయడానికి గత నెల 6వ తేదీ నుంచి, అంటే దాదాపు నెల క్రిందనే సమ్మె నోటీస్ ఇచ్చాం. సమ్మె నోటీస్ ఇచ్చినప్పటి నుంచి ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్ల పైన కానీ లేదా మా సమస్యల పరిష్కారం చేస్తామని కానీ దృష్టి పెట్టుకోగా నిమ్మక నీరులో గుమ్మనంగా కూర్చునింది. ఫలితంగానే ఈరోజు ప్రజలు కష్టాలు పడుతూ ఉన్నారు తప్ప కార్మికుల యొక్క తప్పదం లేదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. రెండోది, ఇప్పుడున్నటువంటి కొంతమంది టీడీపీ సంవత్సరం వచ్చి సంవత్సరమే కదా మీరు పోరాటాలు చేయడం న్యాయమా అని చెప్పేసి మా మీద అబాండాలు వేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కొత్తగా ఈ ఒక్కసారి అధికారంలోకి రాలేదు. చంద్రబాబు నాయుడు గారు దాదాపు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నారు, 4 పర్యాలు ముఖ్యమంత్రి అయినారు. 2005లో రాయచోటి మున్సిపాలిటీ అయింది. అంటే దాదాపు 20 సంవత్సరాలుగా కేవలం 10-15 వేల రూపాయలు మాత్రమే ఇంజనీరింగ్ కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. 2014 నుంచి 19 వరకు ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. అప్పుడు కూడా సమ్మెలు చేశాం. మరి ఎందుకని వేతనాలు పెంచలేదు అంటే దాదాపు 20 సంవత్సరాల చరిత్ర చూసినప్పుడు ధరలు మాత్రం 300-400 రెట్లు పెరుగుతూ ఉన్నాయి, జీతాలు ఇంచు కూడా పెరగడం లేదు. గత్యంతరం లేకనే సమ్మె పోవాల్సి వచ్చిందని చెప్పేసి అబద్ధ ప్రచారాలు చేసేటువంటి వాళ్ళకు ఈ మేము ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం. రెండోది, ఈరోజు కార్మికుల అనివార్యమైన పరిస్థితుల్లో సమ్మెకు వెళ్తున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ పాలకులు మాత్రమే ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేసే వాళ్ళు అంటే పోటీ కార్మికులు లేదా కూలీలకు దినసరి కూలీలుగా తెచ్చుకుని చేస్తూ ఉన్నారు. వాళ్ళు కేవలం 5-6 గంటలు పనిచేస్తూ ఉన్నారు. 5-6 గంటలు పనిచేసేదానికి 1000 రూపాయలు నుంచి 1200 ఇస్తూ ఉన్నారు. భోజనం ఇస్తూ ఉన్నారు, రవాణా సౌకర్యం కల్పిస్తూ ఉన్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు. అదే మేము ఈ మున్సిపాలిటీని నమ్ముకుని 20 సంవత్సరాలు పనిచేసి టైమింగ్ పని లేకుండా 10 గంటలు 12 గంటలు పని చేస్తూ ఉంటే ఎందుకని ఈ వేతనాలు పెంచలేదు? ఇప్పుడు పనిచేసే వాళ్ళకి ఎందుకని 1000 1200 ఇస్తూ ఉన్నారు? మేము 1000 1200 కూడా అడగలా. కేవలం మాకున్నటువంటి 200 300 పెంచితే మాకు 21,000 వేతనం అవుతుంది. మరి ఇంతకాలం పనిచేసిన కార్మికుల వేతనాలు పెంచడానికి వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. కానీ ఇప్పుడు ప్రత్యామ్నాయంగా మేము సమ్మెలోకి వెళ్తే ప్రత్యామ్నాయంగా పనిచేసే వాళ్ళకి మాత్రం 1000 రూపాయలు 1500 డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయని అని చెప్పేసి, ఇది కార్మికుల పట్ల వివక్ష కాదా అని చెప్పేసి సిఐటియుగా వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని ప్రభుత్వం పునరాలోచన చేసుకుని ఈ యొక్క ప్రభుత్వం కానీ అధికారుల యొక్క మోసపూరిత విధానాలు పక్కన పెట్టి న్యాయ సంబంధమైన డిమాండ్లు ఇప్పటికైనా పునరాలోచన చేసుకుని మా న్యాయమైన డిమాండ్లు 36 జీవో అమలైతేనేమి, సంక్షేమ పథకాలు అయితేనేమి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అయితేనేమి, వీటన్నింటినీ కూడా ఇప్పటికైనా చర్చల ద్వారా పిలిచి ఆ ప్రజల యొక్క సమస్యలను, వాళ్ళ మీద ప్రజల కష్టాలను, దాహార్తిని తీర్చడానికి మా కార్మికుల సమస్యల పరిష్కారం చేస్తారని చెప్పి తెలియజేస్తున్నా సార్.
ఓకేనా, thank you.